ఈరోజు jammalamadugu తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఒక మంచి మనసుతో సీఎం రిలీఫ్ ఫండ్ల కార్యక్రమాన్ని ఈరోజు దాదాపు ఒక డెబ్బై మందికి నలభై లక్షల రూపాయల మేరకు సీఎం రిలీఫ్ ఫండ్లు చెక్కులను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు పదహారు నెలలులో ఏ ఏ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ మంచి నిర్ణయాలు తీసుకున్నారో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సంక్షేమ పథకాల్లో భాగంగా పెన్షన్లను మూడు వేల రూపాయలు కలిపి మొదటి నెల ఏడు వేల రూపాయలు ఇవ్వడంతో మొదలుపెట్టిన సంక్షేమం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం, అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు అర్హులు ఉండారో అంతమందికి తల్లికి వందనం కింద డబ్బులు వాళ్ళ ఖాతాలలో జమ చేయడం, రైతులకు వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో రైతులకు కూడా డబ్బులు జమ చేయడం రైతు బంధు కింద. ఈ విధంగా ఒక సైడు రాష్ట్రంలో సంక్షేమము, మరోపక్క చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పిన మాట ప్రకారం ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పరిశ్రమలను తీసుకొని రావడంలో కూడా ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఉన్నారు. దాంతో భాగంగానే గూగుల్ డేటా సెంటర్ని కూడా వైజాగ్కి తీసుకొని రావడం భారతదేశానికి ఒక తలమానికంగా ప్రతి ఒక్కరూ ప్రశంసించే పరిస్థితి వచ్చింది. దాంతో మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా పెట్టుబడులు రావడం, ఉద్యోగ అవకాశాలు రావడం కూడా జరుగుతుందని గట్టి నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఉద్యోగ నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటోళ్ళు ఏదైతే ప్రభుత్వ వైద్యశాలలను పీపీపీ మోడల్లో మా నాయకుడు సీఎం గారు, ఆరోగ్య శాఖ మంత్రి సత్య గారు ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఈ పూర్తి చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా అస్తవ్యస్తం చేసిన గత ప్రభుత్వం నుంచి మనం బయటికి రావాలంటే, కోలుకోవాలంటే ఖచ్చితంగా పీపీపీ మోడల్లో ఈ వైద్యశాలను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొని రావాలా. పేద మధ్యతరగతి ఎవరైతే వైద్య చేయించుకోవాలో వాళ్ళందరికీ ఆ దాన్ ఈ పీపీపీ మోడల్లో కూడా ఉచితంగానే వైద్యం అందుతుందని కూడా భరోసా చెప్తున్నాము. ఇది ఖచ్చితంగా జరుగుతుంది.